Sirikonda మండలం పలు గ్రామాల్లో సిపిఐఎంఎల్ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి ఆర్ రమేష్ అధ్యక్షతన శనివారం వ్యవసాయ కూలీలతో విస్తృత ప్రచారం నిర్వహించారు. సిరికొండ మండలం పందిమడుగు, చీమనపల్లి, తాటిపల్లి, చిన్నవలగోటు, పెద్దవలగోటు, పొతునూరు, కొండాపు గ్రామంలో సిపిఐఎంఎల్ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి ఆర్ రమేష్ అధ్యక్షతన శనివారం వ్యవసాయ కూలీలతో విస్తృత ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామంలో ప్రస్తుత పరిస్థితుల్లో కూలీలు ఉపాధి లేక కడుపు చేత పట్టుకుని వలసపోతున్నారని, వ్యవసాయ భూములు కోల్పోయి వ్యవసాయ కూలీలుగా మారుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుందన్నారు. ప్రభుత్వాలు ఇలాగ పట్టించుకోకపోతే వ్యవసాయ కార్మికులు ప్రభుత్వాలను ప్రతిఘటించే స్థితి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐపీకేఎంఎస్ జిల్లా డివిజన్ మండల నాయకులు దామోదర్, కిషోర్, రమేష్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏడాది అవుతుంది, ఇదివరకు ఉత్తా పత్తా లేదు. మరి దాంతో పాటు వికలాంగులకు మూడు వేలు చేస్తా, ఆరు వేలు చేస్తానన్నావు, డబల్ వేస్తానన్నావు, బీడీ కార్మికులకు డబల్ చేస్తానన్నావు, ముసలోళ్ళకు డబల్ చేస్తానన్నావు, అన్ని పెన్షన్లు పెంచుతానన్నావు. కానీ ఇంతవరకు ఏ పెన్షన్ కూడా పెంచకుండా దాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం. మనము రేవంత్ రెడ్డి మంచోడు, కాంగ్రెస్ ప్రభుత్వం మంచోడు అని కాదు మన లెక్క. కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను మనం ప్రజల్లోకి తీసుకుపోయినాం, ఆయనను పక్కన పెట్టినాం. రేపు తెల్లారి మాకు ఇచ్చిన హామీని నువ్వు నెరవేర్చకపోతే రేపు తెల్లారి ఖచ్చితంగా నీకు కూడా అదే గతి పడుతుంది నాయన అని చెప్పేసి మనం చెప్పడానికి కొరకు ఈ నెల ఇరవై ఏడు తారీఖు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం. ఒక సిరికొండను ఒక దర్పల్లిలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. వ్యవసాయ కూలీగా నేనున్నా, నా భార్య కూలి పనికి పోతుంది, ఉపాధి పనికి పోతుంది, నేను వ్యవసాయ పనికి పోతున్నా. రేపు మహిళా సంఘాలు కట్టుకోవాలి, రేపు నా ఇల్లు గడవాలా, ఇలా పిల్లల చదివిద్దామని అంటే ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే పరిస్థితులు లేవు. గురుకులాల్లో అయితే గురుకులాల్లో సరైన సౌకర్యాలు కూడా లేవు, సొంత బిల్డింగ్లు కూడా లేవు. ఆ చదువు కూడా మనం అనుకుంటున్నాం మన పిల్లలు గురుకులంలో ఉన్నారు చాలా బాగున్నది అనుకుంటున్నాం మనం, కానీ మనమే వాళ్ళ మీద కొంత బాగున్నాం అనిపిస్తుంది. మీరు పిల్లలను అడిగి తెలుసుకోవాలి, మన పిల్లలు గురుకులంలో ఉంటారు అంటే ఏ ప్రభుత్వం కూడా విద్యను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ విద్యను కూడా సరి చేయాలని చెప్పేసి కూడా మనం అడగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని పెద్దగా మాట్లాడాల్సిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేము దరఖాస్తు ఫారాలు ఇస్తాం, మీరందరూ అది ఫిలప్ చేసుకుని ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టుకొని ఇరవై ఏడు తారీఖు బుధవారం నాడు అందరం సిరికొండ మండల కేంద్రానికి వస్తే ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇస్తాం. అట్లాగే రెండు తారీఖు నాడు చలో కలెక్టరేట్ కార్యక్రమం ఉంది. అన్ని కలెక్టరేట్లలో అందరం కూడా కదలడానికి ప్రయత్నం చేయాలి. దాదాపు అరవై లక్షల మంది కూలీలే ఉన్నారు. ప్రభుత్వం చెప్తున్న లెక్క, నేను చెప్తలేను, ప్రభుత్వమే కూలీలుగా చెప్తుంది.